ఏ రకంగా ప్రజా సమస్యల గురించి చర్చించారు. 2019-24లో అసెంబ్లీ సమావేశాలు చూడాలంటేనే చీదర పుట్టే విధంగా ఉండేది. కానీ ఇప్పుడు జరిగినటువంటి ఈ సమావేశాలు చాలా ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. ప్రజా సమస్యల గురించి మాట్లాడతాం కానీ ప్రజా సమస్యల మీద అధికార పక్షం కూడా అన్ని విషయాలు మొహమాట లేకుండా అడిగినటువంటి విధానం కానీ ఇవాళ చాలా బాగా జరిగినాయి. దురదృష్టం ఏంటంటే ఒక అసమర్థమైనటువంటి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇవాళ నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తానని చెప్పి మరి మాట్లాడిన విధానం చూస్తే ఇవాళ ఆయన సిగ్గు తెచ్చుకోవాలి. ఇవాళ మీకు ప్రజల వల్ల ప్రతిపక్ష హోదా అనేది మేము ఇచ్చేది కాదు, లేకపోతే ఇంకోళ్ళు ఇచ్చేది కాదు. ప్రజలు మీకు కేవలం 11 సీట్లు చాలరా అని చెప్పి మిమ్మల్ని కూర్చోబెట్టారు. మీరు వచ్చి ఆ 11 సీట్లో కూర్చుని మీరు అడగాలి ఏదైనా ఉంటే. దొంగతనంగా వచ్చి సంతకాలు పెట్టడం, why not 175 అన్నాడు, 11 కూర్చోబెట్టారు. ఇప్పుడు కూడా ఇదే రకంగా మాట్లాడితే రేపు జీరో. ప్రజలు నిన్ను పంపరు. చట్టసభలు పెట్టింది ఎందుకోసం? చట్టసభలు ఉన్నది ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. ఇవాళ 11 మంది కూడా జారిపోతారు, గుర్తుంచుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఇదే రకంగా మీ చెప్పు చేతలో ఉండాలని అనుకునే విధంగా వ్యవహరిస్తే ప్రజలు చీకొడతారు ఖచ్చితంగా. వాళ్ళు ఆ 11 మంది కూడా జారిపోయి సభలకు వస్తారు. అందుకనే వచ్చి దొంగ సంతకాలు పెట్టి వెళ్ళారు. ఇవాళ చూశారు కదా ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో క్యాండిడేట్లు కూడా పెట్టుకునే దమ్ము లేదు మీకు, లేదు అసలు. ఇక మీకు ప్రజల్లో చీకొడతా ఉన్నారు.